హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల అంటే మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల ఎవరైతే ration card కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ration కార్డులో వారి యొక్క పేరుతో ekyc అనేది అయితే పూర్తి చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే వారికి సంబంధించిన ration కార్డుల పేర్లు అందరికీ సంబంధించి ekyc అనేది పూర్తి అనేది అవుతుందో వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందజేయడంతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరి పేర్ల మీద అయితే ekyc అనేది కాలేదో అటువంటి వారందరికీ ప్రభుత్వ పథకాలు ఆపేయడంతో పాటు రేషన్ సరుకులను కూడా వచ్చే నెల నుంచి ఆపేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ అయితే జారీ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన కీలక ఆదేశాల మేరకు రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ekyc అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎవరెవరు ekyc చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే వీటికి సంబంధించిన స్టేటస్లతో పాటు కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది రావడం జరిగింది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తక్కువ ధరకి ఆఫర్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే, షాపింగ్ అనేది మీరు ఈజీగా చేయాలి తక్కువ ధరకి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు షాపింగ్ అనేది ఈజీగా మీరైతే చేసుకోవచ్చు, అది కూడా తక్కువ ధరకే. ఇందులో మూడు కీలక అప్డేట్స్ గురించి నేను మీకైతే చూపిస్తాను. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించిన ekyc, అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన స్టేటస్, అలాగే కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉండబోతోంది. అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి కూడా నేను మీకు చివరిలో చూపిస్తాను. మీకు సంబంధించి ఆధార్ కార్డుకి అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనే దానికి సంబంధించి వీటన్నిటికి సంబంధించి ముందుగా నేను ఈ యొక్క ఈ ముందుగా నేను ekyc గురించి అయితే చూపిస్తాను. మనకు రేషన్ కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ekyc చేయాలని ఈ ప్రక్రియను ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల అంటే మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయాలని పౌర సరఫరాల శాఖ అధికారులు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని జిల్లాల కలెక్టర్లకు పౌర సరఫరాల శాఖ అధికారులకు సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు తప్పనిసరిగా రేషన్ కార్డులను ప్రతి ఒక్కరికి ekyc చేయాలని, అది కూడా నూరుకి నూరు శాతం ekyc అనేది పూర్తి చేసుకుని ఉండాలని, ఈ యొక్క ekyc ప్రక్రియకు సంబంధించి రేషన్ డీలర్లు, తహసీల్దార్లు, డిఎస్ఓల లాగిన్లో ఈ యొక్క ekyc యూనిట్లు అందుబాటులో ఉన్నాయని, గ్రామ అలాగే వార్డు సచివాలయాల మొబైల్ యాప్లో కానీ లేదా రేషన్ షాప్లో ఈ పాస్ పరికరాలు అంటే రేషన్ డెలివరీ చేసే సమయంలో ఏదైతే యంత్రాలు ఉన్నాయో వీటితో కూడా ekyc అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరు మినహా తప్పనిసరిగా రేషన్ కార్డులో ఐదు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి సంబంధించి ఆధార్ నంబర్తో వారికి సంబంధించిన ekyc చేసుకోవాలన్న ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ekyc అనేది చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించిన స్టేటస్ అనేది పెండింగ్ లో పెట్టబోతున్నట్లు, వారికి సంబంధించి ఈ యొక్క ekyc ఎప్పుడైతే అప్లోడ్ అనేది చేసుకుంటారు అంటే ఎప్పుడైతే ekyc అనేది పూర్తి అనేది అవుతుందో అప్పటి నుంచి మాత్రమే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వ పథకాలు వారికి అయితే రాబోతున్నాయి.
అలాగే త్వరలో అందజేయబోయే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఎప్పుడైతే ఈ యొక్క ekyc అనేది పూర్తి చేసుకుంటారో అంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా రేషన్ కార్డుకి లింక్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అయితే అందజేయబోతున్నారు. ఈ మధ్య సుప్రీంకోర్టు తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా పేదవాడికి మాత్రమే ration card ఉండాలని, చాలా మంది ధనవంతులు కూడా రేషన్ సరుకులు పొందుతున్నారనేది గుర్తించడం జరిగింది. ఇక మీదట ఇలా కాకుండా తప్పనిసరిగా ప్రతి ఒక్క పేదవాడికి మాత్రమే వారికి సంబంధించిన రేషన్ కార్డులు జారీ చేయాలని అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ లో ముఖ్యంగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది యాక్టివ్ లో ఉందా ఇన్యాక్టివ్ లో ఉందా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ రిపోర్ట్స్ ఉంది కదా, ఈ యొక్క రిపోర్ట్స్ లో ఎంఐఎస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇలా కిందికి గనుక వచ్చినట్లయితే ఇక్కడ ration card చూసుకున్నట్లయితే ration card లేదా రైస్ కార్డు సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ ration card నంబర్ అనేది అడుగుతుంది. ఈ యొక్క ration card నంబర్ మనం అయితే ఎంటర్ చేయాలి. ration card నంబర్ అంటే ఏం లేదు, మనకు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రైస్ కార్డ్ నంబర్ అనేది ఇచ్చినారో ఈ యొక్క రైస్ కార్డ్ నంబరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన డిస్టిక్ అలాగే ration card నంబర్ తో పాటు ఓల్డ్ ration card నంబర్ కూడా ఇక్కడ వస్తుంది. అలాగే మీకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క పేరు అలాగే ration card status అనేది యాక్టివ్ లో ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి రెండు పేర్లు అనేది యాక్టివ్ లో ఉన్నాయి కాబట్టి వీరికి సంబంధించి తప్పనిసరిగా ekyc అనేది అయితే అయి ఉన్నట్లు దాని యొక్క ఉద్దేశం. ఎవరికైతే మనకు గతంలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ ఆప్షన్ అయితే అందుబాటులోకి అయితే ఉండేది. ఎప్పుడైతే ఈ యొక్క స్టేటస్ కి సంబంధించిన మీ యొక్క ration card నంబర్ లేదా అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ ekyc status మనకైతే గతంలో అయితే చూపించడం జరిగేది. ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్ అనేది ఆన్లైన్ లో అయితే చూపించట్లేదు. దీనికి సంబంధించి లింక్ అనేది వచ్చిన వెంటనే నేను మరొకసారి అయితే చెప్తాను. ఇక్కడ ఎవరికైతే ఇక్కడ పెండింగ్ అనేది ఉందో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన రేషన్ డీలర్ దగ్గర కానీ లేదా రేషన్ సరుకులు కనుక తీసుకున్నట్లయితే వారికి ekyc అనేది అయితే అప్డేట్ అయితే అయిపోతుంది. తప్పనిసరిగా రేషన్ కార్డులో ప్రతి ఒక్కరూ ekyc మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇలా పెండింగ్ లో కనుక ఉండింది అంటే వారికి ప్రభుత్వ పథకాలు ఇక మీదట వారికి అయితే అందదు. మీకు తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రానున్న రోజుల్లో అన్ని సక్రమంగా కనుక రావాలంటే మాత్రం తప్పనిసరిగా ekyc మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇది తాజాగా తీసుకున్న కీలక అప్డేట్ కి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కన్నా ముందుగానే మనకు చూసుకున్నట్లయితే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కి సంబంధించి ప్రస్తుతానికి మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. new ration card అనేది ఇవ్వబోతున్నారు. అది ఎవరైతే ఓన్లీ ఫర్ మైగ్రేటెడ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అంటే వివిధ ప్రాంతాలకు వెళ్ళి వర్క్ అనేది చేసుకోవడం కోసం, అంటే సొంత ఊర్లను వదిలి వేరొక ప్రాంతాలకు వెళ్ళి ఎవరైతే ఇటువంటి పనులు అనేది చేసుకోవాలనుకుంటున్నారంటే ఉపాధి అంటే ఉపాధి అవకాశాల కోసం ఎవరైతే మైగ్రేటెడ్ వర్కర్స్ అనేది వెళ్ళుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ration card అనేది జారీ చేసి వీరందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న వన్ నేషన్ వన్ రేషన్ విధానం ద్వారా వారు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులు పొందే విధంగా ఇటువంటి కార్డులు అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అది ఓన్లీ ఫర్ మైగ్రేటెడ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే తీసుకురావడం జరిగింది. మనకు త్వరలోనే మిగిలిన వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనితో పాటుగా స్ప్లిట్టింగ్ ఆఫ్ ration card అంటే ఎవరైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వం ఇచ్చిన ration కార్డులు ఉన్నాయంటే రైస్ కార్డులు అనేది ఉన్నాయో ఈ ration కార్డులోంచి కొత్తగా పెళ్లి అనేది అయిపోయింది విడిపోవాలనుకున్న వివిధ పద్ధతుల్లో విడిపోవాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ కి సంబంధించి ముందుగా బేసిక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ప్రీఫిల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు సంబంధించిన తండ్రి పేరు, అలాగే జెండర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్, అలాగే రిలీజియన్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే వాట్సాప్ నంబర్ ఎంటర్ చేయడంతో పాటు మ్యారేజ్ అనేది అయి ఉందా ఇక్కడైతే అడుగుతుంది. అలాగే పర్మనెంట్ నంబర్ ఇక్కడైతే మనం అయితే ఎంటర్ అంటే పర్మనెంట్ అడ్రస్ లేకపోతే దీనికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫిల్ అనేది చేసిన తర్వాత మనకు మెయిన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడైతే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, మన ఆక్యుపేషన్ అంటే మనం ఎటువంటి వర్క్ అనేది చేస్తున్నాము, మనకు సంబంధించిన ration card నంబర్ అనేది ఎంటర్ చేసి దీనికి సంబంధించిన అప్లికేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రైస్ కార్డు ఫ్యామిలీ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే మనకు స్ప్లిట్టింగ్ టైప్ అనేది అడుగుతుంది. అంటే ఎవరైతే స్ప్లిట్టింగ్ అనేది చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే నార్మల్ స్ప్లిట్ అంటే కార్డులోంచి విడిపోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ ఆ యొక్క ration కార్డులో భర్త అనేది చనిపోయి ఉండి విడో కనుక ఉన్నట్లయితే వారికి సపరేట్ కార్డు కావాలనుకున్నట్లయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డైవర్స్ స్ప్లిట్ అంటే భర్త నుంచి విడిపోయి ఉండి అలాగే వారికి పిల్లలు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే సింగిల్ మెంబర్స్ అంటే వారు ఒక్కరే కనుక ఉన్నట్లయితే వారు కూడా వారి యొక్క పిల్లల నుంచి కావచ్చు ఇతర పద్ధతిలో విడిపోవచ్చు. మెయిన్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ మ్యారేజ్ స్ప్లిట్ అంటే పెళ్లి అనేది అయిన వారు పాత ration కార్డు నుంచి విడిపోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్ప్లిట్టింగ్ సంబంధించి ముందుగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నంబర్ మేల్ పర్సన్ అంటే ఎవరైతే ఆ యొక్క ration కార్డులోని మగ వ్యక్తి అంటే పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అంటే మ్యారేజ్ అనేది అయింది కాబట్టి వారికి సంబంధించిన ration card డీట్ అంటే ఆధార్ నంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే వారి యొక్క పేర్లు ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఆధార్ నంబర్ ఫీమేల్ ఉంది కదా, వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆమె ఎవరైతే ఉన్నారో అంటే వీరికి సంబంధించి మ్యారేజ్ అనేది అయిన మహిళ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే వీరి ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. అప్పుడు వీరిద్దరికి సంబంధించిన కొత్త ration card అనేది జారీ చేయాలి కాబట్టి ఒక డాక్యుమెంట్ అయితే కావాల్సి ఉంటుంది. అదే మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మనం ఆన్లైన్ లో కానీ లేదా మీకు సంబంధించి ప్రస్తుతం వాట్సాప్ గవర్నెన్స్ అనేది రావడం జరిగింది కాబట్టి ఇలా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మీ దగ్గరకి అయితే కావాల్సి ఉంటుంది. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి కూడా మీరు ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. V S W S online dot A P dot G O V website లో కూడా మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కనుక చూసుకున్నట్లయితే వాట్సాప్ లో కూడా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీరైతే పొందొచ్చు. ఈ విధంగా మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా స్ప్లిట్టింగ్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక లేకపోయినట్లయితే వెంటనే మీరు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో ఏ విధంగా సరే మీరైతే అప్లై మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే ఎఫ్పి షాపులు ఎవరైతే ఉన్నాయంటే రేషన్ సంబంధించిన డిపోలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఈ యొక్క రెన్యువల్ కి సంబంధించిన ఆప్షన్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా వెరిఫికేషన్ అయితే త్వరలో అయితే చేయబోతున్నారు. వీరందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎలక్ట్రిసిటీ బిల్లు, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇన్కమ్ ట్యాక్స్, నాలుగు చక్రాల వాహనాలు, ల్యాండ్ అనేది ఎంత ఉందనే దాన్ని బట్టి వీరికి సంబంధించి అర్హత కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క ration card అయితే త్వరలో అయితే జారీ చేయబోతున్నారు. దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకుని ఉన్నారో వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇందులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారున్న, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్న, ఇతర పద్ధతుల్లో ఎవరైనా సరే రేషన్ కార్డులు పొందినట్లయితే వారికి సంబంధించి కూడా రేషన్ కార్డులు అయితే తొలగించబోతున్నారు. అలాగే మరొకసారి కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే గత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, ప్రస్తుతం ఈ యొక్క అప్లికేషన్ ఆల్రెడీ కనుక ఆన్లైన్ లో ఉన్నట్లయితే వారికి సంబంధించి ఆల్రెడీ అప్లై అనేది చేస్తున్నారు. మీరు మరొకసారి అప్లై చేయాల్సిన అవసరం లేదని ఈ విధంగా వారికి సంబంధించిన మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. మీకు స్ప్లిట్టింగ్ అనేది చేసిన తర్వాత ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే దీనికి సంబంధించి new ration card అనేది ఇష్యూ అనేది అయితే అయిపోతుంది. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.